మార్కాపురం నియోజకవర్గ ప్రజానికానికి మరియు పార్టీ నాయకత్వానికి ముందుగా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం మీడియా సోదరులకు అందరికీ కూడా మా నమస్కారాలు ఈరోజు ఈ యొక్క ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం నిన్న జరిగినటువంటి అంటే ఇటీవల జరిగినటువంటి జగన్మోహన్ రెడ్డి ర్యాలీ కార్యక్రమంలో మహిళలపై అనుచితంగా ప్రవర్తించి రాళ్ళు వేయటం జరిగింది మహిళలను చూడకుండా నిర్దాక్షిణ్యంగా రాళ్ళు చెప్పులు వాళ్ళ మీద వేశారు ఈ ప్రజాస్వామ్యంలో ఎవరైనా వారి యొక్క నిరసనలు తెలియజేసుకునేటువంటి పరిస్థితి ఉంది అటువంటిది జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారని నిరసనలు తెలియజేయకూడదు అని ఇలాంటి ఇంకొకళ్ళు వస్తున్నారని నిరసన తెలియజేయకూడదు ఉండదు ఎవరు వచ్చినా కూడా ఎక్కడెక్కడ వారి మనోభావాలు దెబ్బతింటాయో దెబ్బతిన్నప్పుడు వారి నిరసన కానీ ఇంకో రకమైన పద్ధతులు కానీ వాళ్ళ యొక్క మనోభావాలు వ్యక్తపరచుకునేటువంటి స్వాతంత్రం మనకు ఈ భారతదేశంలో మనకు రాజ్యాంగం కల్పించింది కానీ రాజ్యాంగం యొక్క హక్కులు పూర్తిగా తెలియనటువంటి మూర్ఖులు కొందరున్నారు వాళ్ళు ఈ రాళ్ళు కావాలని చేశారు ఎందుకు పెట్టారు ఎందుకు మహిళల్ని చేశారు అని మాట్లాడారు మహిళల్ని వేసాలంటే ఊరుకుంటారా మహిళల్ని వేసేయాలని అంటే ఊరుకుంటారా మరి ఎప్పుడన్నా లాస్ట్ ఐదు సంవత్సరాల్లో ఒక్కసారిన తెలుగుదేశం పార్టీ వాళ్ళు కానీ జనసేన వాళ్ళు కానీ ఇతర పార్టీల వాళ్ళు కానీ ఎక్కడన్నా ఒక్కసారి ఒక రాంగ్ వర్డ్ తూలిన పరిస్థితి ఈరోజు ప్రభుత్వం మారినా కూడా మీకు అహంకారం దగ్గర మీకు ఛానల్ ఉంది ఒక మీ ఒక ఇది ఉంది అని చెప్పి పేపర్ ఉందని చెప్పి అహంకారంతో మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే వాడు అమరావతిలో భూములు ఇచ్చిన రైతుల్ని రైతుల భార్యలు వేసేలా మన భార్యలు అంటే మమ్మల్ని కూడా అంటే మన భార్యలు కూడా అన్నట్టే కదా మన రైతు కుటుంబం రైతులు అంటే ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి కోటి యాభై లక్షల మంది రైతు కుటుంబాలుంటే ఈ కోటి యాభై లక్షల మంది రైతులందరూ కూడా భార్యలందరూ వేసేరాడుతున్నాం మీరు మీరు మాట్లాడిన దానికి మహిళలు ఆక్రోషం తట్టుకోలేక నిరసన తెలియజేస్తున్నారు మిమ్మల్ని నచ్చి దాళ్ళు వేసి చెప్పులేసి పోయి బండికి అడ్డం పండుకొని అడ్డం కూర్చొని మేము బోనియము మా క్షమాపణ చెప్పాలా లేదంటే మమ్మల్ని దిగొచ్చి మాకు సారీ చెప్పాలా అని డిమాండ్ చేసింది ఏమన్నా అలా ఏం చేయలేదే అమాయకులు దాడి చేస్తే ఎదురు దాడి చేయటానికి శక్తి లేనటువంటి మహిళల మీద మీరు రాళ్ళేస్తారా రాళ్ళు కాకుండా మళ్ళా మేము రాళ్ళు వేసినామని మా మీద నిందలేస్తారా ఈ వీడియో చూడండి ఈ వీడియో చూడండి కాన్వాయిలో కాన్వాయిలో ఎవరు పోతున్నారు పోయేది కాన్వాయ్ వైఎస్ఆర్ వైఎస్ఆర్లు పోతారా టీడీపీ వాళ్ళు పోతారా ఇతర పార్టీల వాళ్ళు పోతారా కాన్వాయిలు ఎవరు పోతారండి జగన్మోహన్ రెడ్డి కాన్వాయలు వాళ్ళ మనుషులు పోతారు వాళ్ళ మనుషులు పోయి రాయేసి చేసి వాడి దొంగతనాన్ని దాక్కోవడానికి వెళ్ళిపోతా ఉంటే మీరందరూ మీరందరూ చూస్తే ఎందుకు ఊరుకున్నారు ఆ రాసిన పట్టుకొని అబ్బాయి ఎందుకు రాసిన తప్పురా అని చెప్పి నిందించవచ్చు కదా వాడిని పట్టుకొని పోలీస్ స్టేషన్కి అప్పచెప్పచ్చు కదా ఎమ్మెల్యే ఉన్నాడు ఎమ్మెల్యే చెప్పాడు ఎమ్మెల్యే రాత్రి తా జాగరణ చేశాడు ఇయ్యా కడుపుకు అన్నం తినరా గడ్డి తినరా అని అడుగుతా ఉన్నా నన్ను చూసింది మీరు నైట్ రెండు గంటలప్పుడు నేను పొదిల్లో ఉన్నాను ఎవరు పలికిస్తారా మీరు నేను నైట్ రెండు గంటలప్పుడు ఏ ఊర్లో ఉన్నా నేను పొదిల్లో ప్రోగ్రాం ముందు రోజు ప్రెస్ మీట్ పెట్టి ఆ ప్రెస్ మీట్ అయిన విజయవాడ వెళ్ళాను తెల్లవారుతులు రాత్రి రెండింటి వరకు విజయవాడలో ఉన్నారు మా మంత్రుల సమక్షంలో మా మంత్రులు అయినటువంటి రవి గారు అరగని సత్యప్రసాద్ గారు స్వామి గారు ఇంకా ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలు అందరం కలిసి అక్కడ ఉన్నాం ఒంటి గంట వరకు వాళ్ళ దగ్గర ఉన్నాను ఒంటి గంట నుంచి బయలుదేరి మార్గామలు వచ్చాను నాలుగున్నర మార్గాలు వచ్చి పడుకున్నాను నేను నైట్ పొదుల్లో తిరిగానా మీ మాట నేను వీధికొక్కలా తిరుగుతానుకున్నారా బుద్ధులు ఎరగాల్సిన అవసరం ఏంటి తిరిగి నేను వెచ్చగొట్టాల్సిన అవసరం ఏంటి ఈ సంస్కృతి ఈరోజు మళ్ళా ఏంటి లాల్లేసిన వాళ్ళు కేసులు పెడితే మళ్ళా మీరు కేసులు పెట్టిస్తున్నారు మీరు అట్టాటి వాళ్ళు ఇట్టాటి వాళ్ళు మీరు చేసింది ఏంటి మీరు కేసులు పెట్టదు మా మీద పదిహేడు కేసులు పెట్టించింది నా మీద నేను ఎన్నో మర్డర్లు చేసిందా మానవంగాలు చేపించిందా ఇంకోటి చేసిందా ఏమిటి చేపించిందా పదిహేడు కేసులు నా మీద ఎందుకు ఎందుకు చేపించారు అది నేను ధర్నాలు చేసినా కూడా నా మీద నా మీద ధర్నా చేసినా చేయకపోయినా నిరసన చేసినా కేసులు పెట్టారు మీరు ఒక్క కేసుకే ఉలిక్కి పడుతుంది ఐదు సంవత్సరాల పాటు మమ్మల్ని జైలు జైలు చుట్టూ మా కార్యకర్తలు నాయకులు తిప్పుకునే మరి మీకు ఆ రోజు పాపం అనిపించలేదా మీకు ఆ రోజు న్యాయం అనిపించలేదా మీకు ఆ రోజు రాలేదా అరే రేపు భవిష్యత్తులో మళ్ళీ ఆ గవర్నమెంట్ వస్తే మాకు కూడా ఇదే రకంగా ఉంటుంది ట్రీట్మెంట్ అని అనిపించలేదా తప్పు చేస్తే తప్పు చేసినావు తెలుగుంటి ఆడపడుచుల మీద రాళ్ళు వేసినావు తెలుగుంటి ఆడపడుచులంటే అగౌరవం ఉంది కాబట్టి గౌరవం లేదు కాబట్టి మీరు రాళ్ళు లేరు చెప్పులే ఇచ్చారు ఎలక్షన్లో ఇప్పుడు చెప్పింది ఏందయ్యా ఇంతమంది ఇంట్లో ఎంతమంది అంటే అంతమందికి ఈ స్థానాలు మాట మర్చిపోయినావా మర్చిపోయిందా మీరు తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంత ఇచ్చారయ్యా మీరు పదిహేను వేల కాడికి ఇచ్చారు పదిహేను వందల కాడికి కాడుకిచ్చారు పదిహేను వేలు కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పి ఆ కుటుంబానికి ఒకళ్ళకి ఇచ్చింది ఈరోజు నేను ఆ కుటుంబంలో ఐదు మంది ఉంటే ఐదు మందికి వేపించాను మా చంద్రబాబు గారు మా లోకేష్ బాబు గారు ఎంతమంది చదువుకునే వాళ్ళంటే అంతమందికి న్యాయం చేశారు ఒక ఇంట్లో పదహైదు ఐదు డెబ్బై ఐదు వేల రూపాయలు ఈరోజు ఒక ఇంట్లో పండి ఒక అకౌంట్లో జమ అయినాయి సారీ పదమూడు ఐదు అరవై ఐదు వేలు ఇంకొక ఇంట్లో ముగ్గురు అంటే ముప్పై తొమ్మిది వేలు జమ అయినాయి మాట తప్పలే మేం మడమ తిప్పలే మాట మీద నిలబడ్డాం నలభై మూడు లక్షలు మీరు ఇచ్చారు అరవై ఏడు లక్షల యాభై వేల మందికి మేము ఇస్తా ఉన్నాం ఇంకా ఇస్తాం ఎవడైనా రాలేదు పోలేదు అని అంటే ఎక్కడైనా చిన్న చిన్న సవరణలుంటే చేపించుకొని ఇస్తామని ఇంకా ఇస్తామని చెప్తా ఉన్నాం మత్స్యకారి కుటుంబాలకు మీరు ఇరవై పదివేలు ఇచ్చాం మేము ఇరవై వేలు ఇస్తున్నాం వృద్ధాప్య పెన్షన్లు తొలి సంవత్సరం ఎందు ఇరవై రెండు వందల యాభై ఇచ్చావు నాలుగు వేలు ఇచ్చాం ఏప్రిల్ మే జూన్ మూడు నెలలు కలిపి జూన్ ఒకటో తారీఖు జూలై ఒకటో తారీఖున మూడు నెలలకు కలిపి మూడు నాలుగులో పన్నెండు వేలు ప్లస్ నాలుగు పదహారు వేలు కల్పించావు అది మా నిజాయితీ నువ్వు సంవత్సర సంవత్సరానికి మీరిచ్చింది రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై పాపం పెద్ద ఆయన పేరు పెట్టినా అన్నావు రాజశేఖర రెడ్డి గారి పేరు మా తండ్రి గారు జన్మదినో ఇస్తామన్నారు ఆ పాపం ఆయన కూడా సిగ్గుతో తలదించుకున్నాడు నువ్వు చేసి మీరు చేసినటువంటి పనికి ఆయన కూడా నా బర్త్డే అని చెప్పి ఆ బట్ కూడా కించపరిచారే నా మీద ఇంత వీళ్ళకి ఇంత ఇంత విలువ ఉందా నా మీద వీళ్ళకున్న ప్రేమ ఇదే అని ఆయన కూడా పాపం ఆయన ఆత్మ ఘోషించింది మేము నాలుగు వేలు పెన్షన్ ఇచ్చాము అలాగే దివ్యాంగులకు నువ్వెంత ఇచ్చావు మూడు వేలు ఇచ్చావు మేము ఆరు వేలు ఇస్తా ఉన్నాం అర్చకులకు పదివేలు ఇచ్చి ఇచ్చారు మేము పదిహేను వేలు ఇస్తా ఉన్నాం హిమా మౌజాన్లకు పదివేలు ఇచ్చిండ్రు మేము పదిహేడు ఇస్తా ఉన్నాం అలాగే నాయి బ్రాహ్మణులకు పదిహేను వేలు ఇచ్చారు మేము పాతిక వేలు ఇచ్చాం ఉచిత గ్యాస్ సిలిండర్లు మీరు సున్నా మేము పదిహేడు వందలు ఇస్తా ఉన్నాం అన్న క్యాంటీన్లు సున్నా మేము నూట ముప్పై ఐదు రూపాయలు భోజనాన్ని ఖర్చు పెడతా ఉన్నాం బీసీలకు సున్నా మేము వెయ్యి కోట్లు ఇచ్చాం అలాగే ఎస్టీలకు మీరు సున్నా మేము మూడు వందల నలభై కోట్లు ఇచ్చాం మహిళలకు స్వయం ఉపాధికి మీరు సున్నా మేము పద్దెనిమిది వందల ఆరు కోట్ల రూపాయలు ఈ సంవత్సరం ఖర్చు పెట్టాము ఇది మా నిజాయితీ ఇది మా నిబద్ధత మీరు మమ్మల్ని తోలనాడాలనో మా మీద బురద చల్లాలనో మా మీ మా వంకలు ఏడు ఎతకాలనో మీరు శత విధాల ప్రయత్నం చేసినా ఎక్కడా మా దొరకవు ఎక్కడా మా తప్పులు మీరు పట్టలేరు మేము చంద్రబాబు నాయుడు గారి సంరక్షణలో బతుకుతాం నన్ను పెరుగుతా ఉన్నాం ఆయన సంరక్షణలో పెరిగా మాకు తప్పులు చేయటం అనేది ఆయన నేర్పలేదు ఆయన మాకు చెప్పలేదు మా వంతుగా మేము ప్రజలకు మేలు చేసుకుంటూనే పోతా ఉన్నాం మేము తెలివింటి ఆడపడుతున్న గౌరవం ఉంది కాబట్టి ఈరోజు అరవై ఏడు లక్షల మంది విద్యార్థులకు చదువుకునే వాళ్ళకు ఆ తల్లిదండ్రులకి ఎనిమిది కో ఎనిమిది వేల ఏడు వందల యాభై ఏడు కోట్ల రూపాయల డబ్బులు వాళ్ళ అకౌంట్లో వేసారు సంవత్సరం లోపు కరెక్ట్గా సంవత్సరం లోపు వాళ్ళకి సంవత్సరానికి వాళ్ళకి డబ్బులు వేసారు మేమేమి పొగాకు మీద మాట్లాడారు మీరు మీరున్నప్పుడు ఎక్కువ ధరలు ఇప్పించారు మేమున్నప్పుడు తక్కువ ధరలు వస్తూ ఉన్నాయి ఇప్పుడు వాళ్ళకి మీరున్నప్పుడు పండింది ఎంతయా మీరున్నప్పుడు పండింది ఎంత మీరున్నప్పుడు పదకొండు మిలియన్లు పండితే ఎనిమిది మిలియన్లు ఎనిమిది మిలియన్లు ఆ రోజు ఎనిమిది సార్ ఎనిమిదిన్నర మిలియన్లు పండితే దాన్ని టైం బాగుంది రైతుల అదృష్టం బాగుంది రేట్ వచ్చింది రేటు కొనుక్కున్నారు ఈరోజు రైతులు పద్దెనిమిది మిలియన్లు పడింది రైతులకు ఎక్సెస్ ఎక్సెస్ వచ్చింది పంట కాకపోతే చెడిపోయింది ఆ రేట్ రాలేదు ఈ రేటు రాలేదు ఆ రేట్ రాలేదు మేమున్నప్పుడు బాగున్నాయి మీరు మీరున్నప్పుడు బాగాలేదు అని మాట్లాడతారు ఈరోజు పదకొండు మిలియన్లు టార్గెట్ ఇచ్చింది అటువంటిది రైతులకు పంట బాగా వచ్చి పద్దెనిమిది మిలియన్లు పండింది కాకపోతే వాతావరణ కలుషితాల వల్ల గ్రేడ్ రాలేదు లో గ్రేడ్లు వచ్చినాయి ఇంకో రకమైన క్వాలిటీలు వచ్చినాయి దాన్ని మీరేదో గొప్పగా రైతులు వచ్చారు రాళ్ళేసిపోవడానికి తప్పితే ఏమన్నా చేశారా మీరు రాళ్ళు వేసుకోవడానికి తప్పితే ఆడవాళ్ళ మీద ఆడవాళ్ళని కించపరచడానికి తప్పితే మీరు దేనికి వచ్చినట్టు ఏ ముత్తినట్టు ఒక్క బ్యారెల్ ఎక్కువ అమ్మించిండ్రా ఒక్క రూపాయి ఎక్కువ ఎక్కువనిచ్చిండ్రా ఏం న్యాయం జరిగింది మా రైతులకి మా మార్గాపురం నియోజకవర్గ రైతాంగానికి కానీ ఈ పశ్చిమ ప్రాంత రైతాంగానికి కానీ లేదు ఈ జిల్లాలో ఉన్న పొగాకు రైతాంగానికి కానీ ఒక్క రూపాయ మీ వల్ల ఆదాయం పెరిగిందా ఎక్కడ పెరిగిందో మీరు చెప్పాలి మీరు కేవలం మీ బల ప్రదర్శన మా దగ్గర డబ్బులు ఉన్నాయి కాబట్టి మేము ఫుల్ జనాలు దూరగలుగుతాం మేమే చెప్ మేమే చెప్తే నడవాల్సిందే అని మీ పందాలో ఉన్నారు ఎవరైనా గిట్టుబాటు ధర ఇప్పించాలన్నప్పుడు రైతులతో మాట్లాడాలా ఒక రైతుతో మాట్లాడారా రైతుకి ఎందుకయ్యా నష్టం వచ్చింది ఏం జరిగింది అసలు ఏంటి ప్రాబ్లం అడిగింది అని ఒక రైతుని అడిగారా ఎక్కడన్నా మీరు అవన్నీ మనం ఎక్క కొడుతూ పొరపాటు నేను దొరికింటే